ఒరేయ్ చిన్ను, నువ్వు అడవిలోకి వెళ్ళకురా. నేను నీకోసం నా కోసం తినడానికి ఏమైనా తీసుకొని వస్తాను. అడవిలోకి వెళ్ళకు, అక్కడ పెద్ద సింహం ఉంది. లేకు తప్ప నాకు ఎవరు లేరు. బుద్ధిగా నేను చెప్పినట్టు ఇక్కడే ఉండు, నేను వచ్చేదాకా.
ఆ మమ్మీ, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడ వెళ్ళను మమ్మీ. నువ్వు వెళ్ళి మెల్లిగా రా.
ఓకే నాన్న, నేను వెళ్తున్నాను, బాయ్.
అదే చూస్తున్నాను మమ్మీ, నువ్వు ఎప్పుడు బయటికి వెళ్తావా, ఈ అడవి మొత్తం ఎప్పుడు తిరిగొద్దామా అని. బాయ్ మమ్మీ, నువ్వు వచ్చేదాకా నేను మొత్తం తిరిగేసి వస్తాను. Bye bye. Wow, ఈ అడవి ఎంత అందంగా ఉంది. ఇంత మంచి అడవిలో నన్ను తిరగొద్దని చెప్పింది మా మమ్మీ. ఆయ్, ఆ చెట్టు భలే ఉంది, అక్కడ వెళ్ళి కూర్చుంటాను. అయ్యో, మమ్మీ చెప్పినట్టే ఇక్కడ పెద్ద సింహం వస్తుంది.
వావ్, చాలా రోజులకు నాకు ఒక కోతి పిల్ల దొరికింది. ఈ రోజు నేను కడుపు నిండా తినేస్తా. వావ్! ఓయ్ కోతి పిల్ల, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడే నిన్ను తినేస్తాను. ఆ!
అయ్యో సింహం రాజా, నన్ను వదిలిపెట్టేయి, నేను చిన్న పిల్లను, నేను ఏదో సరదాగా అడవి చూద్దామని వచ్చాను, నన్ను వదిలేయి, నేను ఇక్కడి నుంచి పారిపోతాను.
ఏంటి వదిలిపెట్టాలా? మూడు నెలలైతుంది నేను కడుపు నిండా అన్నం తినక. ఇప్పుడు నిన్ను వదిలిపెడితే నేను ఆకలితో చచ్చిపోతాను. నిన్ను తినేస్తా, తినేస్తా, తినేస్తా. దిగు.
అయ్యో, ఎవరైనా కాపాడండి, నన్ను సింహం తినేస్తుంది. మమ్మీ కాపాడు, మమ్మీ కాపాడు.
నేను ఈ అడవికి రాజుని, నన్నెవ్వరు ఆపలేరు. నిన్ను తినేస్తా, ఆగు, ఆగు, ఆగు.
<laughs> మా మమ్మీ చెప్పినట్టు వినకుండా వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు ఈ సింహం నన్ను తినేస్తుంది, కాపాడండి.
ఓ కోతిరాణి కోతిరాణి, నీ కొడుకుని అక్కడ సింహం చంపేసి తినేసింది, వెళ్ళు త్వరగా.
అయ్యో, నా కొడుకుకి ఉదయమే చెప్పెళ్ళాను అడవిలోకి వెళ్ళొద్దని, ఆ దరిద్రపు సింహం తినేస్తదని చెప్పినా వినకుండా అలాగే అడవిలోకి వెళ్ళాడు. ఎక్కడే సైడ్ వెళ్ళాడమ్మా? త్వరగా నేను వెళ్తాను, నా బిడ్డను కాపాడుకుంటాను. ఓ అయ్యో బిడ్డ, చనిపోయావా? నా మాట వినకుండా అడవికి రావద్దంటే వచ్చి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. ఆ దుర్మార్గపు సింహం నిన్ను చంపేసింది. అయ్యో నా కొడుకా, లేవురా, లేవు. నిన్ను ఈ స్థితికి తెచ్చిన ఆ సింహాన్ని ఎలా చంపాలి దేవుడా?
కోతిరాణి, ఆ సింహాన్ని చంపాలంటే ఒకటి ఐడియా. పొరుగు ఊర్లో రాహుల్ సింగ్ అనే యువకుడున్నాడు. అతనికి వెళ్ళి నువ్వు చెప్పావనుకో, అతను గన్నుతో కాల్చి పడేస్తాడు. అప్పుడు ఈ అడవిలో మనమంతా హ్యాపీగా ఉండొచ్చు. నేను చెప్పినట్టు వెంటనే వెళ్ళు.
అవునా? అయితే నేను ఇప్పుడే వెంటనే పొరుగురికి వెళ్ళి ఆ రాహుల్ సింగ్ను పిలుచుకొని వచ్చి ఆ సింహాన్ని చంపిస్తాను.
ఉడతమ్మ ఉడతమ్మ, ఈ ఊరిలో రాహుల్ సింగ్ అనే యువకుని ఇల్లు ఎక్కడ ఉంది?
అలా చక్కగా వెళ్ళు, ఆ పక్కనే వాళ్ళ ఇల్లు ఉంటుంది.
అయ్యా రాహుల్ సింగ్ గారు, మీ గురించి అడవి మొత్తం దాటి వచ్చానయ్యా. ఎందుకంటే అడవిలో ఆ దిక్కుమాలిన సింహం అడవిలో జంతువులను అన్ని చంపేసి తింటుందయ్యా. నా బిడ్డని గిట్ల పొట్టన పెట్టుకుందయ్యా. మీరే వచ్చి మమ్మల్ని కాపాడాలయ్యా. మీ దగ్గర తుపాకీ ఉందంట కదా, మీరు చాలా మంచివారని విన్నానయ్యా. మమ్మల్ని ఎలాగైనా కాపాడండి అయ్యా. అవునా? ఆ దిక్కుమాలిన సింహం మీ అడవిలోనే కాదు, మా ఊరిలో ప్రజలని గిట్లా ఇబ్బంది పెడుతుంది. నేను ఇప్పుడే నీ ఎంట వచ్చి దాని అంతు చూస్తాను. నడువు వెళ్దాం, దాన్ని చంపేదాకా నిద్రపోను.
అబ్బా, మళ్ళీ ఆకలేస్తుంది. రెండు రోజులైంది ఆ కోతి పిల్లని తిని. మళ్ళీ ఎవరినైనా వేటాడి తినాలి. ఈ పక్కన వెళ్దాం, చాలా జంతువులుంటాయి.
ఒసై సింహం,
మనల్ని ఎవడ్రా పిలిచేది? ఏ ఎవడ్రా నువ్వు, నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు?
నేను రాహుల్ సింగ్ని నిన్ను చంపడానికి వచ్చాను. ఈ అడవిలోని జంతువులని అందరినీ తినేస్తున్నావంట కదా, అందుకే నిన్ను చంపాలని వస్తున్నాను. ఇప్పుడే నిన్ను చంపేస్తాను, కాసుకో.